హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. దేశవ్యాప్తంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సో 1950వ సంవత్సరం జనవరి 26వ తారీఖు నాడు ఈ దేశానికి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ రాజ్యాంగం ఆమోదించినటువంటి ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులందరూ కుల, మత, రాజకీయాలకి అతీతంగా ప్రతి పౌరుడు కూడా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని స్వీట్లు పంపిణీ చేసుకొని ఆనందంగా కనబడ్డారు. హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో చూసినట్టయితే గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో సర్పంచ్ వెలగందుల కృష్ణ, ఉప సర్పంచ్ లతా విక్రమ్ గారు, అలాగే కార్యదర్శి శ్రీనివాస్ గారు, అలాగే కారోబార్ శ్రీనివాస్ గారు, అలాగే అంగన్వాడీ టీచర్స్, ఆయమ్మలు, అలాగే ఆశా కార్యకర్తలు, గ్రామ సిబ్బందితో పాటు గ్రామ వార్డ్ మెంబర్లు, అలాగే సీనియర్ గ్రామస్తులు, అలాగే యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ వెలగందుల కృష్ణ గారు జెండా ఆవిష్కరణ చేసి స్వీట్ల పంపిణీ చేశారు. అలాగే బస్టాండ్ కూడలిలో పోచమ్మ గుడి దగ్గర ఆటో యూనియన్ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేడుకల్లో ఆటో యూనియన్ అధ్యక్షులు మొండి పెండ్యాల సాలయ్య గారు, క్యాషియర్ గూడూరు వంశీ గారు, అలాగే సీనియర్ ఆటో నాయకులు మొండి రవి, బరిగల సాంబయ్య, పెండ్యాల తిరుపతి, శ్రావణ్లు, ఆటో యూనియన్ మాజీ అధ్యక్షులు బరిగల రాజేందర్, పెండ్యాల సది తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు మొండి సాలయ్య గారు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. అలాగే మంచినీళ్ళ బావి దగ్గర అంబేద్కర్ భవన్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అంబేద్కర్ యువజన సంఘం, జై భీమ్ యువజన సంఘం ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాలకి చెందినటువంటి మచ్చ చందర్, సుకుమార్, అలాగే విష్ణు, కిషోర్, పెండ్యాల మహేందర్, అంబేద్కర్ యువజన సంఘం మాజీ అధ్యక్షులు పెండ్యాల ఉదయ్, తిరుపతి, బరిగల కుమార్, అలాగే మచ్చ చందర్, సురేష్ కుమార్, అశోక్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో పెండ్యాల అజయ్ అంబేద్కర్ యువజన సంఘం తరపున, అలాగే జైభీం యువజన సంఘం తరపున కాక్ శరత్ గారు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. సో అలాగే పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రైమరీ స్కూల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి విశ్వనాథం గారు, అలాగే హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఉదయ్ సింగ్ సార్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేశారు. దీనికి పెద్ద సంఖ్యలో యువత, అలాగే గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ అన్ని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజా సంక్షేమ వార్తావాహిని PSV news and interviews channel chairman అయిన ఎండి పెండ్యాల సుమన్ గారు మాట్లాడుతూ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని వివరించారు. అలాగే ఈ రాజ్యాంగం ద్వారానే చీమ నుంచి మొదలుకుంటే ఏనుగుల దాకా, అలాగే మనుషుల నుండి మొదలుకుంటే దైవం వరకు కూడా ప్రతి సమస్యకి పరిష్కారంగా నిలిచింది వాళ్ళ కేవలం రాజ్యాంగం మాత్రమేనని, అటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశంలోని పౌరులందరిపైన ఉందన్నారు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. సో అనంతరం ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. Thank you, thank you and all. Please subscribe my channel. నేను.